కల్లోలిత బంగ్లాదేశ్లో మైనారిటీ వర్గాలపై దాడులు జరుగుతుండడం భారత్ సహా పలు దేశాలను తీవ్ర ఆందోళనకు గురిచేస్తోంది. ఏ క్షణాన ఏమవుతుందో తెలియక బంగ్లాదేశ్లో మైనారిటీలు బిక్కుబిక్కుమంటూ బతుకుతున్నారు. బంగ్లాదేశ్లో భారతీయులు, హిందువులు సహా ఇతర మైనారిటీ వర్గాల భద్రతను పర్యవేక్షించేందుకు కమిటీ ఏర్పాటు చేసినట్లు కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా వెల్లడించారు. మరోవైపు బంగ్లాదేశ్లో మైనారిటీలే లక్ష్యంగా జరుగుతున్న దాడులను ఐక్యరాజ్య సమితి కూడా తీవ్రంగా ఖండించింది.
బంగ్లాదేశ్లో కల్లోల పరిస్థితులు ఆ దేశంలో ఉన్న మైనారిటీలకు శాపంగా మారాయి. మైనార్టీల ప్రార్థనా స్థలాలు, ఇళ్లు, వ్యాపార సముదాయాలే లక్ష్యంగా బంగ్లాదేశ్లో దాడులు జరుగుతున్నాయి. కళాకారులు, రాజకీయాలకు సంబంధం లేని వారి ఇళ్లను తగులబెడుతున్నారు. దీంతో ఏ క్షణాన ఏమవుతుందోనన్న భయంతో బంగ్లాదేశ్లో మైనార్టీ వర్గాల ప్రజలు బిక్కుబిక్కుమంటూ బతుకుతున్నారు. నోబెల్ పురస్కార గ్రహీత యూనుస్ సారథ్యంలో బంగ్లాదేశ్లో గురువారం తాత్కాలిక ప్రభుత్వం ఏర్పాటు కావడంతో కొంత ఊరటనిచ్చిందని పలు మైనార్టీ వర్గాలు పేర్కొన్నాయి. శాంతియుత వాతావరణం కోసం యూనుస్ ఇచ్చిన పిలుపుతో బంగ్లాదేశ్లో ప్రస్తుతానికి తాము సురక్షితంగా ఉన్నా అది ఎంతవరకు కొనసాగుతుందో తెలియదని పలువురు చెప్పారు. ఇప్పటికే అనేక మంది మైనార్టీలపై దాడులు జరిగాయని, వారికి కట్టుదిట్టమైన భద్రత కల్పించాలని కోరారు. మైనారిటీలకు భద్రతతో పాటు న్యాయం జరిగేలా చూడాలని పలువురు సామాజిక కార్యకర్తలు డిమాండ్ చేశారు. కల్లోలిత బంగ్లాదేశ్లో మైనార్టీలపై దాడులు జరుగుతుండటంపై భారత్ ఆందోళన వ్యక్తం చేస్తోంది. సరిహద్దుల్లో నెలకొన్న పరిస్థితులను సమీక్షించేందుకు కేంద్ర ప్రభుత్వం ఓ ఉన్నత స్థాయి కమిటీని ఏర్పాటు చేసింది. బంగ్లాదేశ్లో భారతీయులు, హిందువులు సహా ఇతర మైనార్టీ వర్గాల భద్రతపై ఈ కమిటీ ఎప్పటికప్పుడు బంగ్లాదేశ్ అధికారులతో సంప్రదింపులు జరుపుతుందని కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా వెల్లడించారు. బీఎస్ఎఫ్ తూర్పు కమాండర్ ఏడీజీ నేతృత్వంలో ఈ కమిటీ నియమించినట్లు కేంద్ర హోంశాఖ వెల్లడించింది. మరోవైపు బంగ్లాదేశ్లో మైనార్టీలే లక్ష్యంగా పెద్ద ఎత్తున జరుగుతున్న దాడులను ఐక్యరాజ్యసమితి తీవ్రంగా ఖండించింది. ఓ జాతి ప్రజలను లక్ష్యంగా చేసుకుని దాడులు చేయడం, హింసకు పాల్పడటానికి తాము వ్యతిరేకమని ఐరాస స్పష్టం చేసింది. కొన్ని వారాలుగా బంగ్లాదేశ్లో జరుగుతున్న హింసను నియంత్రించాలని అక్కడి పాలకులకు సూచించినట్లు ఐరాస అధికార ప్రతినిధి ఫరాన్ హక్ తెలిపారు. మరోవైపు ప్రభుత్వ వ్యతిరేక ఆందోళనలు ఉధృతం కావడంతో బంగ్లాదేశ్లో మూతపడిన పోలీస్ స్టేషన్లు మిలిటరీ సాయంతో మెల్లగా కార్యకలాపాలను ప్రారంభిస్తున్నాయి. ప్రస్తుతానికి 29 పోలీస్ స్టేషన్లు తమ కార్యకలాపాలను ప్రారంభించాయి. షేక్ హసీనా బంగ్లాదేశ్ను వీడిన తర్వాత చాలా వరకు పోలీస్ స్టేషన్లపై దాడులు జరిగాయి. ఆందోళనకారులు పలు స్టేషన్లకు నిప్పంటించారు. అందులోని సామాగ్రిని ఎత్తుకెళ్లారు. ఆందోళనకారుల దాడుల నుంచి ప్రాణాలు కాపాడుకునేందుకు పలువురు పోలీసులు స్టేషన్లు వదిలి వెళ్లిపోయారు. బంగ్లాదేశ్లో అల్లర్ల కారణంగా పోలీసులు సహా 500 మందికి పైగా ప్రాణాలు కోల్పోయారు.